మేము పొద్దున్న తొమ్మిది గంటలకు చేలో పోయినాము. దారి చేస్తున్నారు చేలోనంటే వెళ్ళాము. వాళ్ళు మమ్మల్ని ఎనిమిది మంది వచ్చి నన్ను నా కొడుకును కొట్టి కత్తులతోనూ వెంకట్రావు అనే ఆయన వ్యక్తి నా జాకెట్ లో చెయ్యేసి జాకెట్ అంతా చీర అంతా చింపేసి మెల్ల దారంతో కూడా లాక్కొని పోయేసి కొట్టి ఆడ పడేసిపోయారు. కాళ్ళ చేత కత్తులతో కొట్టిన మమ్మల్ని. మంగళసూత్రం మెల్ల కూడా లేకుండా పెరుక్కొని వెళ్ళిపోయిండు వెంకట్రావు వాళ్ళ నాన్న. వాళ్ళు మొత్తం ఎనిమిది మంది వచ్చిండ్రు, మమ్మల్ని ఈ పని చేసిండ్రు. వ్యవసాయ వెంకట్రావు ఈ పని చేస్తున్నారు. అదేమంటే నేను అధికార పార్టీలో ఉన్నాను అంటున్నాడు, జనసేన పార్టీ అని చెప్తున్నాడు. వెంకట్రావు రౌడీయిజం చేస్తున్నాడు. జనసేన పార్టీ అయితే ఈ మంచి ఏమని చెప్పిండ్ర పైన అధికారులు. ఎవరన్నా చేస్తారా?
వల్ల మాకు థ్రెట్ ఉందని చెప్పేసి ఇస్తున్నారు, భూమి చేసుకుంటున్నారు.
ఆడ మనిషి మీద మేము అరవై సంవత్సరాల నుంచి భూమి చేసుకుంటున్నాము. ఆ భూమి కోసం మమ్మల్ని ఈ పని చేస్తున్నాడు. చేలో నుంచి దారి చేసిండు.
అతనికి ఆల్రెడీ ఇటువంటి భూముల్ని నాలుగైదు ఆక్రమించుకుని ఉన్నాడు కందిశెట్టి శ్రీధరు.
ఉమ్ నాయన ఆయన అండ చూసుకొని మాకేమంటే నాకు జనసేన పార్టీ జనసేన పార్టీ నన్ను ఎవరు ఏం చేయలేరు ఆయన ఏం చెప్తున్నాడు మాకు.
ఆయన అండ చూసుకొని ఇదంతా చేస్తున్నారు. అదేమంటే నాది జనసేన పార్టీ, నన్ను ఎవడ ఏం పీకలేడు, ఎవడైనా వచ్చి చేసుకోండి. ఆల్రెడీ అతనికి ఇటువంటి ల్యాండ్స్ ఒక మూడు దాకా ఆక్రమించుకొని ఇటువంటి పట్టా దొంగ పట్టాలు తెచ్చుకోవడం, అవి అమ్ముకోవడం
మేమేం చేయాలో చెప్పండి. ఆక్రమించుకొని ఉండడు. ఆయన ఉండేదంతా దొంగ పట్టాలేను.
చేసుకోవడం.